నమస్తే, welcome to S8 news. Bellampalli పట్టణంలోని సింగరేణి ఏరియా ఆసుపత్రి పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఆసుపత్రి ఎదుట రిలే నిరాహార దీక్ష చేపట్టిన నాయకులు అనంతరం నాయకుడు మాట్లాడుతూ సింగరేణి పరిరక్షణకై అభివృద్ధికై పాటుపడిన కార్మికులకు మెరుగైన వైద్యం కోసం ఏర్పాటు చేసిన ఆసుపత్రి ఈరోజు నిర్వీర్యమవుతున్న పట్టించుకుని యాజమాన్యం. బెల్లంపల్లి పట్టణంలోని 40,000 మంది సింగరేణి కార్మికుల కుటుంబాలు ఆసుపత్రిపై ఆధారపడి ఉన్నాయని, గతంలో 5 డిస్పెన్సరీలకు హెడ్ ఆఫీస్గా ఉన్న ఆసుపత్రి ఈరోజు డిస్పెన్సరీ హాస్పిటల్కు ఉండవలసిన సదుపాయాలు కూడా లేకపోవడం శోచనీయం. బెల్లంపల్లి ఏరియాలో మూసివేసిన store, workshop, exposition, garage, power house వంటి వాటిని మూసివేసి యాజమాన్యం తన సొంత లాభం చూసుకుంటమే కానీ చుట్టుపక్కల పలు గనులలో పనిచేస్తున్న కార్మికుల కుటుంబాలు బెల్లంపల్లిలోని నివాసం ఉంటున్న పరిరక్షించవలసిన అవసరం యాజమాన్యానికి ఉందని, దగ్గరలో ఉన్న ఆసుపత్రికి బాగు చేయవలసింది పోయి కార్పొరేట్ హాస్పిటల్కు రిఫర్ చేస్తూ వారి బాగును కోరడం, కోట్ల రూపాయలు దండుకోవటం ఏంటి అని సింగరేణి హాస్పిటల్లో డాక్టర్లు కమిషన్లకు ఆశపడి రిఫర్లు చేస్తున్నారని ఆరోపించారు. వెంటనే ఏరియా హాస్పిటల్కు సింగరేణి యాజమాన్యం వెంటనే డాక్టర్లను, పారామెడికల్ సిబ్బందిని, ఫార్మసీ స్టోర్ను వెంటనే తెరవాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా కార్మికుల ఓట్లతో గెలిచిన బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి ఏరియా హాస్పిటల్పై సింగరేణి కార్మికుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారని, ఎక్కడ ఉండి ఆలోచించడం కన్నా స్థానికంగా ఉండి చూస్తే కార్మికుల బాధలు అర్థమవుతాయని, పాత బస్తీలో బోనాల కన్నా తన నియోజకవర్గ పోచమ్మ బోనాలు ఘనమని అన్నారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే సింగరేణి ఏరియా ఆసుపత్రిని పూర్తి స్థాయిలో డాక్టర్లతో, పారామెడికల్ సిబ్బందితో నడిపించాలని, దీనికి స్థానిక అధికార పార్టీ నాయకులు, వివిధ పార్టీ నాయకులు కలిసి పోరాడాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఒకరోజు నిరసన దీక్ష ఏదైతే ఏరియా హాస్పిటల్ బెల్లంపల్లి సింగరేణి ఇక్కడ ఏదైతే నిరాహార దీక్ష చేయడం అనేది జరుగుతూ ఉన్నది. దాదాపుగా ఆదివారం నుండి ఈ రోజు వరకు ఏదైతే ఉందో సుదీర్ఘమైన పోరాటాన్ని ఏదైతే ఉందో తప్పనిసరి పద్ధతుల మీటింగ్లో నిర్ణయం చేయడం జరిగింది. ఈ పోరాటం ఏదైతే ఉన్నదో ఏరియా హాస్పిటల్ బెల్లంపల్లిని పరిరక్షించే కోసం ఇది పరిరక్షణ కమిటీగా ఏర్పడడం అనేది జరిగింది. ఆ రోజు ఏదైతే మళ్ళీ సాయంత్రం ఏదైతే ఉందో జిఎం గారిని కలవడం అనేది జరిగింది. జిఎం గారు అడమెంట్గా ఉండి ఆయన సమాధానం కూడా సరిగా చెప్పలేదు. ఇది బంద్ చేయాలనే దీక్షతోటే ఈనాడు సింగరేణి మేనేజ్మెంట్ ఉన్నది. దీని చరిత్ర ఉన్నది. సింగరేణి హాస్పిటల్ 130 సంవత్సరాల నుంచి ఇక్కడ సింగరేణి ఏరియా హాస్పిటల్ కొనసాగుతూ ఉన్నది. ఆనాడు తర్వాత 1986లో ఎన్టీ రామారావు గారు ఈ ఏరియా హాస్పిటల్ను మరి ఇనాగ్రేషన్ చేయడం అనేది జరిగింది. దాని తర్వాత దీనికి 250 పడకలు ఏదైతే ఉన్నదో ఈ ఆసుపత్రిగా కొనసాగుతూ ఉన్నది. ఇది బ్రహ్మాండమైన ఇది. ఆ రోజు డాక్టర్లు, ఫార్మసిస్టులు, అదేవిధంగా నర్సులు, ఆయాలు, మజ్దూర్లు వీళ్ళందరూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏదైతే ఉన్నదో దాదాపుగా 2 మాసాల నుంచి ఘోరంగా దీన్ని మూసివేసే కార్యక్రమాన్ని తీసుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. నర్సులు లేరు, ఆయాలు లేరు, వార్డ్ బాయ్లు లేరు, ఫార్మసిస్టులు లేరు. మొత్తం వార్డులను మూసివేయడం అనేది జరిగింది. ఒక కాజువాలిటీ ఉన్నది. ఆ కాజువాలిటీలో కేవలం ఏదైతే ఉన్నదో మరి ఒక జబ్బుకు సంబంధించిన వాళ్ళని పెట్టాలి, ఎమర్జెన్సీ పెట్టాలి. కానీ అందులో అన్ని రకాల జబ్బులలో లేదా అందులో పెట్టడం అనేది జరిగింది. మామూలు చిన్న దెబ్బ తగిలిన కూడా అందులో పెడితే ఒకరి రోగం ఒకరు జరిగే పోయే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఇక్కడ మొత్తం అన్ని సంఘాలు ఈరోజు బెల్లంపల్లిలో ఉన్న, సింగరేణిలో ఉన్న సంఘాలన్నీ కలిసి దీనికి ఏదైతే పునరుద్ధరణ కోసం పోరాటం చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఇందులో ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, టిఎన్టీయూసీ, ఇఫ్టు, ఐఎఫ్టి, అదేవిధంగా ఇంకా ఇతర సంఘాలు మొత్తం ఏదైతే ఉన్నదో కలిసి ఈ పోరాటాన్ని నిర్వహించడం అనేది జరుగుతూ ఉన్నది. అందువల్ల ఎమ్మెల్యే గారికి మా విజ్ఞప్తి ఏంటంటే వెంటనే ఇక్కడికి వచ్చి ఈ దీక్షను ఏదైతే ఉన్నదో మీరు మరి సపోర్ట్ చేయవలసిన అవసరం ఉన్నది. ఎండి తోటి మాట్లాడినా ఈ సమస్య పరిష్కారం కాకపోతే అవసరం అనుకుంటే ముఖ్యమంత్రితో మాట్లాడి ఈ సమస్యని పరిష్కారం చేసి ఈ యొక్క ఏరియా హాస్పిటల్ను కంటిన్యూ చేసేటట్టు, అదేవిధంగా డాక్టర్లను, స్పెషలిస్టులను, అదేవిధంగా ఫార్మసిస్టులను అందరినీ కూడా మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజున్న పరిస్థితులలో రిటైర్డ్ అయిన కార్మికులు 7,000 మంది కార్మికులు ఉన్నారు. వాళ్ళు అగసాట్లు పడుతూ ఉన్నారు.
బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రికి అవసరమైనటువంటి డాక్టర్లను, పారామెడికల్ సిబ్బందిని వెంటనే ఫార్మసీ స్టోర్ను తెరవాలని చెప్పి మేము సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. బెల్లంపల్లిలో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రి ఒకనాడు 5 డిస్పెన్సరీల కేంద్రంగా దాదాపు ఈ పట్టణంలో ఉన్నటువంటి 40,000 మందికి, వాళ్ళ మీద ఆధారపడ్డ కుటుంబాలకు, కార్మికులకు వైద్య సేవలు అందించినటువంటి సింగరేణి ఏరియా ఆసుపత్రి ఈరోజు సింగరేణి సంస్కరణలో భాగంగా పూర్తిగా వార్డులన్నిటికీ కూడా తాళాలేసి ఎమర్జెన్సీ వార్డును మామూలు ఒక డిస్పెన్సరీ లాగా నడిపిస్తూ డిస్పెన్సరీ స్థాయికి దిగదార్చినటువంటి యాజమాన్యము మరి ఇక్కడ కార్మికులు లేరనుకుంటున్నారా? లేకుంటే ఇక్కడ మూసినటువంటి స్టోర్ కానీ, వర్క్ షాప్ కానీ, ఎక్స్ప్లోరేషన్ కానీ, గ్యారేజీ కానీ, పౌరోజు కానీ అట్లనే దీన్ని కూడా మూసేసి మీ లాభాలే చూసుకుంటారా? ఇక్కడ రిటైర్మెంట్ కార్మికులు దాదాపు 7,000 మంది దాకా ఉన్నారని చెప్పి అంటున్నారు. ఇక్కడ పనిచేసేటువంటి కార్మికులు ఇక్కడ నుంచి మొదలుకొని భూపాలపల్లి, మణుగూరు, కొత్తగూడెము, ఇల్లందు, గోదావరిఖని, శ్రీరాంపూర్లో చేసినప్పటికీ వాళ్ళ కుటుంబాలు ఇంకా కూడా ఇక్కడనే ఉన్నాయి. ఆ కార్మికుల కుటుంబాల తల్లిదండ్రులు కూడా ఇక్కడనే ఉన్నారు. వాళ్లకు వైద్య సేవలు అందించాల్సినటువంటి బాధ్యత సింగరేణి యాజమాన్యం మీద ఉన్నది. ఇటువంటి దాన్ని విస్మరించి ఈ రోజు వంద లక్ష వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇక్కడ మనకి ఇంత పెద్ద ఆసుపత్రులు ఉండగా దీనికి నిధులు కేటాయించి ఇక్కడ డాక్టర్లను నియమించకుండా కార్పొరేట్ హాస్పిటళ్లకు రెఫర్ చేస్తూ వాళ్లకు వేల కోట్ల రూపాయల బిల్లులు చెల్లించడము, ఇది కార్మిక వర్గానికి ద్రోహం చేసుడు, అదే రకంగా వాళ్ళ కమిషన్ల కక్కుర్తి పడుడే అవుతుంది. ఇక్కడ బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రిలో ప్రతి దానికి కూడా ఇక్కడ వైద్యం అందించేటువంటి వెసులుబాటు ఉండేది. గైనకాలజిస్ట్ కానీ, లేదా ఎవరైనా కాలు పెట్టుకుంటే బర్నింగ్ వార్డు కానీ, కాళ్ళు చేతులు ఇరిగితే మేల్ సర్జికల్ వార్డు కానీ, ఫీమేల్ వార్డు కానీ, చిల్డ్రన్స్ వార్డు కానీ, అనేక వార్డులతో ఉన్నదాన్ని ఈ రోజు మీరు నిర్వీర్యం చేసిండ్రు, కార్పొరేట్లకు తలరిస్తారు. ఈ రోజు ఒక షుగర్ పేషెంట్ వస్తే ఇక్కడ టాబ్లెట్లు లేవు, ఫార్మసీకి తాళం వేసి ఉన్నది. ఈ టాబ్లెట్ల కోసము బీజూన్ హాస్పిటల్కు అన్నా, బీజున్న లేకపోతే గోదావరిఖనికి అన్నా, మీ అధికారులందరూ కూడా అట్నే వైద్యం చేసుకుంటున్నారా? మీకు కార్పొరేట్ యశోద, గ్లోబల్ లాంటి దాంట్లో మీకు వైద్యాలు కావాలి. మా కార్మికులు మాత్రం మీ ఉత్పత్తిలా, మీ ఉత్పాదకతల, సింగరేణి పరిరక్షణలో మామూలు భాగస్వాములు. కానీ మీకు కార్పొరేట్ వైద్యము, మా ఆసుపత్రులు, మా డిస్పెన్సర్లు మూసేసి మీరు చేసేటువంటి పద్ధతి ఇదా? సింగరేణి యాజమాన్యానికి లాభాల మీద ధ్యాస తప్ప సింగరేణి కార్మికుల సంక్షేమం పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. అది డిఎంఎఫ్టి నిధులు కానీ, సిఎస్ఆర్ నిధులు కానీ ఇక్కడ నుంచి తరలించుకుపోయి ఎక్కడో ఖర్చు పెడుతున్నారు తప్ప ఇక్కడ మందులకు కానీ, ఆసుపత్రి అభివృద్ధికి కానీ, డాక్టర్ల నియామకాలకు కానీ, స్పెషలిస్టులకు కానీ ఏ మాత్రం కూడా సింగరేణి యాజమాన్యానికి చిత్తశుద్ధి లేదు. అదే రకంగా ఈ ఏరియా ఆసుపత్రిని తెరిపించడంలో ఇక్కడ సంబంధించినటువంటి డాక్టర్లను, ఫిజిషియన్ను, స్పెషలిస్టులను నియమించడంలో సింగరేణి యాజమాన్యానికి బాధ్యత ఎంత ఉన్నదో, అదే రకంగా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలుగా ఈరోజు ఓట్లు పొందినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ బాధ్యత ఉన్నది. అదే రకంగా ఇక్కడ కార్మికుల ఓట్లతోటి గెలిచినటువంటి ఎమ్మెల్యేకు కూడా బాధ్యత ఉన్నది. వాళ్ళు కూడా ఓట్లు ఎత్తేనే మీరు గెలిచిండ్రు. మీరు ఎక్కడో ఉండి ఆలోచిస్తే కాదు, ఎక్కడో బోనాలు అయితే అక్కడ బోనాలు ఎత్తుకున్నాడు కాదు. మా బెల్లంపల్లి పోచమ్మ గడ్డ మీద పోచమ్మ ఉన్నది, అక్కడికి వచ్చి నువ్వు బోనాలు చేయనుంటివి. ఇక్కడ కార్మికులు వాళ్లకు వైద్యం అందక ఒక గైనకాలజిస్టు మేము మొన్న అక్కడ సందర్శించడానికి పోతే ఒక గర్భిణి వస్తే ఆమెకు కనీసం పురుడు పోయలేనటువంటి పరిస్థితిలో మీ ఏరియా ఆసుపత్రి ఉన్నదా? అంటే మీకు చిత్తశుద్ధి లేదు, మీకు బాధ్యత లేదు, కేవలం మీకు లాభాలు కావాలి. కార్మికులు కష్టార్జితంతో మీకు ఉత్పత్తులు సాధించి పెడితే దాని మీద వచ్చే లాభాలు కావాలి, కార్మికుల సంక్షేమం అవసరం లేదు. ఇప్పటికైనా కానీ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కానీ, ఇక్కడ ఎమ్మెల్యే కానీ బాధ్యత వహించి తక్షణం ఏరియా హాస్పిటల్ను డిస్పెన్సరీ స్థాయికి కాదు, పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ఫార్మసిస్టులను, పారామెడికల్ సిబ్బందిని, స్పెషలిస్టులను, ఫార్మసీ స్టోర్ను వెంటనే తెరిపించి దీన్ని పునర్వైభవం తీసుకురావాలని చెప్పి మేము సింగరేణి యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని మా సింగరేణి బెల్లంపల్లి సింగరేణి ఏరియా ఆసుపత్రి పరిరక్షణ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తాము.
సింగరేణి ఏరియా హాస్పిటల్ విషయానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా శ్రద్ధ పెట్టట్లేదు. జిఎం గారు ఉన్నారు. జిఎం గారు నేను ఎప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోవాలా, నేను ఎప్పుడు ఉండాలా అని ఆలోచనతో ఉన్నాడు తప్ప ఇక్కడ డాక్టర్స్ సూపరింటెండెంట్ పెడుతుండ్రు. సూపరింటెండెంట్ నెల రోజులకు 2 నెలలకు రిటైర్డ్ అయ్యే వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం, బాధ్యతాయుతమైనటువంటి ఎవరిని కూడా ఇక్కడ నియమించట్లేదు. ఎందుకంటే ఒక సూపరింటెండెంట్ అన్నప్పుడు సూపరింటెండెంట్ సరైనటువంటి డెవలప్ చేయడానికి ఉండాలి సూపరింటెండెంట్, కానీ ఇక్కడ మూసేయడానికి సూపరింటెండెంట్ ఏ డాక్టర్ని పెట్టినా మూసేస్తారు కదా, ఎవరున్నా కూడా మూసేస్తారు కదా. ఆ రకంగా చేస్తూ సింగరేణి ఈ కోల్బెల్ట్ ఏరియాలో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్ బెల్లంపల్లిలో ఒకటే ఉంది. మీకు తెలుసు, మంచిర్యాలలో మెడికల్ కాలేజ్ ఉంది, అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్ ఉంది. పక్కకు ఉన్నటువంటి ఆర్కేపీ కానీ లేకపోతే గోదావరి కానీ మెడికల్ కాలేజ్ ఉంది. అక్కడ కూడా స్పెషలిస్టులు అందరూ, అన్ని రకాల డాక్టర్లు ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి బెల్లంపల్లికి ఇప్పుడు ఇక్కడ నుండి ఆసిఫాబాద్ వరకు ఇక్కడ మనకు కోల్ మైన్స్ నడుస్తున్నాయి, ఖైరిగూడ కానీ ఈ మన మైన్స్ నడుస్తున్నా కూడా మనకు సరైనటువంటి ఫెసిలిటీస్ ఇవ్వకుండా మేనేజ్మెంట్ ఇక్కడ బొగ్గు లేదు, బొగ్గు లేదు, వర్కర్స్ లేరంటారు. వర్కర్స్ ఎవరు కూడా పోలేదు. ఎక్కడి నుండో ఎల్లందు భూపాలపల్లి వరకు కూడా డ్యూటీ చేస్తూ కూడా కుటుంబాలు ఇక్కడే ఉంటున్నాయి. రిటైర్డ్ అయినటువంటి వాళ్ళ కుటుంబాలు ఇక్కడే ఉంటున్నాయి. మేనేజ్మెంట్ చెప్తుంది, మేము రిటైర్డ్ అయిన కార్మికులను అందరినీ ఆదుకుంటాం, అందరికీ సేవ చేస్తాం, అందరికీ మేము మెడిసిన్స్ ఇస్తామని చెప్పని ఏ ఒక్కరికి కూడా ఇవ్వకుండా అందరినీ సతాయించడం, అందరినీ కూడా ఇది చేస్తుంది. ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ పంపుతున్నామని చెప్పి ఈ మంచిర్యాలలో ఉన్నటువంటి హాస్పిటల్కు, లేకపోతే కరీంనగర్ ఉన్న హాస్పిటల్కు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పంపడానికి మీకు ఇవి వాళ్ళు వెళ్ళరా? వాళ్ళు పోయి చూపించుకోలేరా? కార్పొరేట్ హాస్పిటల్ పంపకుండా మీరు ఆఫీసర్లు అదే పోయి చూపించుకుంటున్నారా? కరీంనగర్లో కానీ లేదా మంచిర్యాల కానీ ఇక్కడ పోయి చూపించుకుంటున్నారా? మీకైతేనేమో డైరెక్ట్ కొత్త హైదరాబాద్ కానీ హైదరాబాద్ ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్లో పోయి చూపించుకుంటారు. కార్మికుల విషయానికి వస్తే పట్టించుకోకుండా ఇక్కడ స్టాఫ్ లేక ఎంతో ఇబ్బంది పడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ను దినదినం రిటైర్డ్ అయిన వాళ్ళకు ప్లేస్లో ఒకరు కూడా పోస్టింగ్ ఇవ్వట్లేదు. డాక్టర్స్ విషయానికి వస్తే డాక్టర్స్ కూడా ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ అయిపోయిన వాళ్ళు కానీ ఇక్కడ రిటైర్డ్ అయిన వాళ్ళ ప్లేస్లో ఒక్కరు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అదేవిధంగా సిస్టర్స్ కానీ, వార్డ్ బాయ్స్ కానీ, లేకపోతే స్కావెంజర్స్ కానీ, ఫీమేల్ మెడికల్ ఏ ఎవరికి కూడా మెడిసిన్ సరిగ్గా ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పాలు చేస్తుండ్రు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కొద్దిమంది డ్యూటీ చేద్దామని ఇంట్రెస్ట్ ఉండి చేస్తూ ఉంటే కూడా వాళ్ళని ఈ అధికారులు చేపట్టి ఇక్కడ రిజైన్ పోతున్నారు. మొన్న పోయింది ఆ అమ్మాయి, ఏది ఆర్థోపెడిక్ డాక్టర్, ఆమెకు సరైనటువంటి మెటీరియల్ ఇవ్వాలని చెప్పంటే ఆమె రాసిచ్చినట్టు ఎక్విప్మెంట్ ఇవ్వకుండా ఏదో చూస్తూ పోతారు. ఎందుకంటే రాని ఇది మూసేయాలి, ఎట్టి పరిస్థితుల్లో మూసేయాలని ఆలోచనతో ఉంటే ఆమె కూడా వెళ్ళిపోయింది. గైనకాలజిస్ట్ డాక్టర్ మన బెల్లంపల్లి అమ్మాయి, మన బెల్లంపల్లి ఉంటుంది. ఆ అమ్మాయి కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు సతాయించడం, వాళ్ళను మత్తు డాక్టర్ లేరని చెప్పని, లేకపోతే ఇంకెవరు లేరని చెప్పని చెప్పడం. మరి మత్తు డాక్టర్ లేనప్పుడు వాటిలో డెవలప్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. మరి ఇంతకుముందు వచ్చినటువంటి డాక్టర్లు ఎందుకు పోతుండ్రు? అది కూడా ఆలోచించకుండా ఈ విషయాన్ని ఎవరు కూడా పట్టించుకోకుండా సింగరేణిలో ఉన్నటువంటి హాస్పిటల్ ఇంత నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మాకు ఇక్కడ ఉన్నది ఒకటే హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ సింగరేణి. ఇది గతంలో 1987లో ఆనాడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ప్రారంభించినటువంటి హాస్పిటల్, 270 బెడ్లతోటి స్టార్ట్ అయినటువంటి హాస్పిటల్ ఇవాళ 10 బెడ్లు కూడా లేవు. 10 బెడ్లు కూడా ఉండకుండా వాటి కూడా తీసేసి డిస్పెన్సరీ, రెఫరల్ డిస్పెన్సరీ లాగా తయారు చేసిండ్రు. ఈ ఎక్కడ ఉన్నటువంటి డాక్టర్ల చేతగాని తనానికి, ఈ అధికారుల చేతగాని తనానికి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కూడా సఫర్ కావాల్సి వస్తుంది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు వినోద్ గారు గెలిచిన తర్వాత ఇప్పటికే 2 సార్లు కూడా సీఎంఎండి గారిని కలవడం జరిగింది. ఈ యొక్క హాస్పిటల్ విషయంలో మాట్లాడి సీఎంఎండి గారు ఇప్పుడు ఏదో 30 మందిని అపాయింట్మెంట్ చేస్తున్నట, చేసిన తర్వాత చేస్తా అని చెప్పని మొన్న మా ఎమ్మెల్యే గారు మాట్లాడిన ఒక విషయం కూడా సీఎంఎండి గారు చెప్పిండ్రు. మేము అదే చెప్తున్నాం, ఈ ఏ రకంగానైనా కూడా సింగరేణి అధికారులు, సింగరేణి చైర్మన్ గాని వీళ్ళు కానీ ఆలోచించి ఎక్కడ సరిపోతుంది. ఇప్పుడు కొత్తగూడానికి వస్తే కొత్తగూడెంలో అక్కడ బొగ్గు లేదు, మరి వర్కర్లు లేదు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ఫెసిలిటీ లేవు. కాబట్టి మేము ఇదే చెప్తున్నాం, మా ఎమ్మెల్యే గారు.